తీసేస్తే సమ తీసేసే ఉద్దేశంతో తీసుకెళ్తాము. నా ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను ప్రైవేటు, నేను ఊబర్, ఓలా, ర్యాపిడో మీద యాప్ మీద ఆటో నడిపిస్తున్నా. మేము ట్యాక్సీ ప్లేట్ల మీద నడిపించే మాకే ఉండాలి ఆ లింకు, కానీ ప్రైవేటు వ్యక్తులు బైకులకు, ప్రైవేటు వ్యక్తులు రోడ్ల మీద పోయేటోళ్ళు, జాబులకు వెళ్ళే వాళ్ళు, బైకుల వాళ్ళు, వాళ్ళు ఓ అది ర్యాపిడో, ఊబర్ ఈ లింకును యాప్ని వాళ్ళు లింక్ చేసుకొని వచ్చేపోయే దారి వాళ్ళు జాబ్కి వెళ్తుంటే కూడా పబ్లిక్ని ఎక్కించుకొని వెళ్తున్నారు. అలాగనే పైన ట్రైన్ ఉంది, కిందంగా ఉచిత ఫ్రీ బస్సులు ఉన్నాయి. మేము రోడ్ల మీద పిచ్చోళ్ళలాగా ట్యాక్సీ ప్లేట్ల మీద ఇదే వృత్తి మీద ఎంచుకొని బతుకుతున్న మాకు ఎలాంటి గిరాకులు లేక ఉట్టిగా టైం వేస్ట్ చేస్తూ మూడు వందల యాభై రూపాయలు కిరాయి కట్టాలి, మూడు వందల నాలుగు వందల రూపాయలు గ్యాస్ మెయింటెనెన్స్ చేయాలి, ఇంటికి మేము ఏ విధంగా వెళ్ళాలి అనేది నా ఒక ముఖ్య ఉద్దేశం. అట్లా అని చెప్పి నేను ఇక్కడ వచ్చిన ప్రజావాణి దగ్గరికి నా సమస్యని అర్థం చేసుకొని revanth reddy సార్ గారు కొంచెం అర్థం చేసుకొని మా ఆటోని కొంచెం ఆదుకోవాలని కోరుకుంటూ, నేను తెలంగాణ ప్రజానాట్య మండలి నుండి వచ్చిన కాబట్టి చిన్న ఒక పాట పాడతా. ఎదురు చూస్తున్నదిరా ఈ దేశం, ఎర్ర పొద్దు పొడిచే ఆ రోజు కోసం, కలలు గంటున్నదిరా ఈ దేశం, కమ్యూనిజం నిజమయ్యే కాలం కోసం, విలువలున్న సమ సమాజ స్థాపన కోసం, విలువలున్న సమ సమాజ స్థాపన కోసం, పేదోళ్ళు గొప్పోళ్ళను తేడాలే సమసిపోయి సకల జనం ఒకేలాగా సుఖపడు రోజొస్తుందని ప్రతివాడు రారాజై పనిచేస్తూ జీవించే స్వచ్ఛమైన స్వేచ్ఛను ఈ నేల తల్లికిస్తుందని ఎదురు చూస్తున్నది ఈ దేశం, ఎర్ర పొద్దు పొడిచే ఆ రోజు కోసం, కలలు గంటున్నదిరా ఈ దేశం, కమ్యూనిజము నిజమయ్యే కాలం కోసం. ప్రభుత్వాలు మారినాయి, ప్రజల వెదలు తీరలేదు, దశాబ్దాలు గడిచినాయి, దరిద్రాలు తొలగలేదు, అన్నపూర్ణ దేశములో ఆకలితో చావులు, అన్నపూర్ణ దేశంలో ఆకలితో చావులు, కన్నీళ్ళని తాగి బ్రతుకుతున్నారు పౌరులు, ఈ చీకటి పోవాలని, ఈ చీకటి పోవాలని ఒక వేకువ రావాలని ఎదురు చూస్తున్నది ఈ దేశం, కమ్యూనిజము నిజమయ్యే కాలం కోసం.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్న, మేము వృత్తిరీత్యా ఆటోనే ఎంచుకొని బ్రతుకుతున్న మాకు మధ్యలో ఈ బైకులు పిట్టెలో వచ్చి పబ్లిక్ నందన ఎక్కించుకోబోతున్నారు. వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి ఆ లింకు? మేము బ్రతకడానికి ట్యాక్సీ ప్లేట్ మీద ఆటోనే ఎంచుకొని బ్రతుకున్న మాకు ఊబర్, ఓలా, ర్యాపిడో ఇవి మాకు కల్పించాలి. కానీ ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే మాకు పైనంగా రైలు పోతుంది, కిందంగా ఉచిత బస్సులు పోతున్నాయి, మధ్యలో ఈ పిట్టలాగా ఈ బైక్లో చెక్కించుకోతాం. మేము ఎట్లా బతకాలనేది నా సమస్య. దీనిని మీరు పరిష్కరించాలని మనం చేస్తూ జై కామ్రేడ్.